పట్టణ, గ్రామీణ స్థానిక సంస్థలకు నూతనంగా పాలకవర్గం కొలువు తీరినందుకు ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ బి.చంద్రశేఖర్ అన్నారు. తద్వారా జిల్లాను ప్రగతి పదంలో నడిపేందుకు అధికారులు కృషి చేయాలని సూచించారు. సోమవారం కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల వద్ద నుండి దరఖాస్తులను స్వీకరించారు. జిల్లాలో మున్సిపల్ ఎన్నికలను సవ్యంగా నిర్వహించిన అధికారులను, సిబ్బందిని ఆయన అభినందించారు. High court, SC ST commission, మానవ హక్కుల కమిషన్, లోకాయుక్తలలో పెండింగ్లో ఉన్న కేసులను శాఖల వారీగా చదివి వాటికి వెంటనే కౌంటర్ ఫైల్ చేయాలని, కోర్టు కేసులను డిస్పోజల్ చేస్తే వెంటనే కలెక్టర్ కార్యాలయంలో సమాచారం సమర్పించాల్సిందిగా ఆదేశించారు. డిఆర్డీఓ, మెప్మా పీడీ అలాగే ఎల్డీఎంలు సమన్వయంతో ఇందిరా మహిళా శక్తిలో భాగంగా నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకునేలా మహిళా సంఘాలకు రుణాలు మంజూరు చేయాలని చెప్పారు. మార్చి 31 ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నందున పనులను వేగవంతంగా పూర్తి అయ్యేలా చూసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ శాఖల ఆధ్వర్యంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను హౌసింగ్ శాఖకు అప్పగించి వాటిని లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని కోరారు. సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో రెవెన్యూ శాఖకు 33, జిల్లా అధికారులకు 49, మొత్తం 82 ఫిర్యాదులు వచ్చాయి. ప్రజావాణి కార్యక్రమంలో స్వీకరించిన ఫిర్యాదులన్నింటినీ ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, ఫిర్యాదులను పెండింగ్లో ఉంచవద్దని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ ఆర్డీఓ why Ashok Reddy, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు ప్రజావాణి కార్యక్రమానికి హాజరయ్యారు.
గతంలో చేస్తుంది మన కాడికి వస్తే ఆపలేము. ఒకవేళ ఆ భూమి తాతది అయితే మీరు ఈయో పిలవండి. రేపు వచ్చి మేము ఇండ్లూరా అమ్మా? లోకేష్ ఎవరు? ఏడా
ఉన్నాడు సార్ బయట.
చెప్పిన రేపు పోయి కలిస్తే సార్ ఆపుతాను.
నోటిఫికేషన్ వస్తుందమ్మా. నోటిఫికేషన్ వచ్చినప్పుడు దరఖాస్తు పెట్టుకోండి. అప్పుడు పెట్టుకున్నాక రండి. ఎందుకంటే ఇప్పుడు లేవు, ప్రస్తుతానికి వేకెన్సీస్ లేవు.